Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఆ వీడియో కింద కామెంట్లో చేయండి. హాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తిమ్మారెడ్డిపల్లె గ్రామం తిరుమలనాథ స్వామి తిరునాళ సందర్భంగా ఈరోజు సీనియర్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. Batula Balraj Garu, సతివోలు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ గిత్తలండి ఇవి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ఆడడానికి వచ్చాయండి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం సతివోలు గ్రామంలో, సతివోలు గ్రామం అండి వీరి చిరునామా. Batula Balraj Garu వారి సీనియర్ గిత్తలండి ఇవి. గట్టి పోటీని ఇవ్వగలుగుతాయండి ఈ జత.